దీప నా మనవరాలు అని చెప్పి దీపకి బ్లడ్ టెస్ట్ చేయించి సుమిత్రకి ట్రీట్మెంట్ ఇప్పించిన శివన్నారాయణ. ఇది ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? అయితే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను పూర్తిగా చూడండి, తప్పకుండా మీకైతే అర్థమవుతుంది. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ దీప ఇద్దరు కూడా శివన్నారాయణ ఇంటికి డ్యూటీ చేయడానికైతే వచ్చేస్తారు. వచ్చిన తర్వాత సుమిత్ర అయితే పైనుండి మెట్ల మీద నుండి నడుచుకుంటూ కిందకి వస్తూ తలగ తిరుగుతుందని పడిపోబోతుంటే అక్కడ దీప అటు నుండి వచ్చైతే అమ్మా అని చెప్పేసి పట్టుకుంటుంది. అలా పట్టుకున్న దీప అయితే ఎందుకమ్మా బయటకు వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా దశరథ కూడా బయటకు వచ్చి, ఎందుకు సుమిత్ర బయటకు వచ్చావు, నువ్వు పిలిస్తే మేము వచ్చేవాళ్ళం కదా, నీకేం కావాలో చెప్తే అని చెప్పేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. లేదండి దగ్గు వచ్చింది, పక్కన వాటర్ లేవు, అందుకే వాటర్ కోసమని కిందకు వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అత్త పద మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం, హాస్పిటల్లో జాయిన్ అవుదు కానీ అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటే, నాకేమైందిరా హాస్పిటల్కి తీసుకెళ్తా అంటున్నావు, అయినా ఏదో రోగిష్టి దానికిలాగా పేషెంట్ లాగా చూస్తున్నారేంటి నన్ను అందరూ కూడా, అయినా నాకేమైంది, ఇప్పటి వరకు నాకు అనుమానం రాలేదు, కానీ నువ్వు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్దామని చెప్తే నాకు బాగా అనుమానంగా ఉంది, నాకేమైంది చెప్పండి, ఏమండి మీరన్నా చెప్పండి, నాకేమైంది చెప్పండి, అందరూ నన్ను పేషెంట్ లాగా చూస్తున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి సుమిత్ర అడుగుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ కూడా ఏమీ నోరు విప్పరు. అత్త నీకేమీ కాలేదు, పద మామూలుగానే హాస్పిటల్కి వెళ్దాం, నేనంటే నమ్మకం ఉందా లేదా నీకు అని చెప్పేసి కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. అరే కార్తీక్, నువ్వంటే నాకు నమ్మకం ఉందిరా, కానీ నాకేమైందో నాకు తెలియాలి కదా, నాకే ఎందుకు కళ్ళు తిరుగుతుంది, మాటి మాటికి దగ్గొస్తుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఎవరిని అడిగినా సరే ఏమీ చెప్పకపోయేసరికి జ్యోత్స్న వైపు అయితే చూస్తుంది. జ్యోత్స్న, మొన్న నీకేమైందో నేను చెప్తాను మమ్మీ అని చెప్పేసి నా దగ్గర కూర్చున్నావు, నువ్వేం చెప్పావో నాకు వినిపించలేదు, నేను పడుకుండిపోయాను, ఇప్పుడు చెప్పు నాకేం జరిగింది అని చెప్పేసి అందరి ముందు అయితే సుమిత్ర అడుగుతూ ఉంటుంది. కానీ జ్యోత్స్న తెల్ల మొహం వేసుకుని చూస్తూ షాక్ అవుతుంది, కానీ ఏమీ నోరైతే విప్పదు. నువ్వు ఇలా చెప్పవులే, కానీ నువ్వు నా మీద ఒట్టేసి నువ్వు నా కన్న కూతురువైతే నాకేమైందో చెప్పు అని చెప్పేసి సుమిత్ర అడిగేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. జ్యోత్స్న కూడా షాక్ అయిపోయి, నేను అసలే కన్న కూతుర్ని కాదు, ఇప్పుడు ఈ విషయం చెప్పకపోతే నేను కన్న కూతుర్ని కాదు అనుకుంటుందేమో మమ్మీ అని చెప్పేసి, మమ్మీ నీకు బ్లడ్ క్యాన్సర్ అని జ్యోత్స్న చెప్పడంతో ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి నాకు బ్లడ్ క్యాన్సరా, ఇంత పెద్ద నిజాన్ని ఇన్ని రోజులు కూడా మీరు నా దగ్గర దాచారా అని చెప్పేసి సుమిత్ర అంటూనే కళ్ళు తిరిగిపోయి అక్కడికక్కడే పడిపోతుంది. పడిపోతున్న సుమిత్రను చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మా అమ్మా అని చెప్పేసి దీప అయితే సుమిత్ర దగ్గరికి వెళ్ళిపోయి లేపుతూ ఉంటుంది.
అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి దీప, ఏదో నీ కన్న తల్లిలాగా ఏంటి అంత ఎమోషనల్ అయిపోయి ఏడు చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే, ఏంటి జ్యోత్స్న మేడం, కన్న తల్లే అవసరం లేదు, ఎవరికైనా సరే బాగోని వాళ్ళంటే ఎవరికైనా సరే జాలి అనేది ఉంటుంది కదా, నీకెలాగో కన్న తల్లి మీద ప్రేమ లేదు, కనీసం దీపకైనా ఉంది కదా, సంతోషించు అని చెప్పేసి సమాధానం చెప్పడంతో అందరూ కూడా ఇంకా సైలెంట్ అయిపోతారు. శివనారాయణ అయితే, కార్తీక్ అర్జెంటుగా మనం సుమిత్రని అయితే జాయిన్ చేసేద్దాం, తీసుకుని పదరా హాస్పిటల్కి అని చెప్పి కారులో ఎక్కించుకుని అందరూ కూడా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు బ్లడ్ టెస్టులు చేస్తారు, నా శాంపిల్స్ మ్యాచ్ కావు, అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడు పారిజాతం అయితే, జ్యోత్స్న ఏమైనా ఆలోచించావే, ఇప్పుడు టెస్టులు చేస్తే మన బండారం బయటపడిపోతుందే, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను గ్రాని, ఏం జరిగితే అదే జరిగిద్ది, వెళ్దాం పదా, ఆల్రెడీ మనకంటూ కొంత డబ్బులు వెనకేసుకున్నాం కదా, వెళ్ళిపోమంటే ఆ డబ్బులతో బ్రతుకుదాం అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఛీ, నిన్ను అడిగాను చూడు, తప్పు నాది, ఆస్తి అంతా వదులుకుని వెళ్ళిపోతానంటావేంటి, ఆస్తిని కాపాడుకోక అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా సుమిత్రనైతే డాక్టర్ హారిక హాస్పిటల్ అయితే జాయిన్ చేసుకుంటుంది. జాయిన్ చేసుకుని ఐసీయూలో పెట్టి టెస్టులన్నీ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా శివనారాయణ గారు పంపిస్తారా, ఎవరైతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలో జ్యోత్స్న గారిని లోపలికైతే పంపించండి, ఇద్దరికి నేను ఆపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేస్తాను అని చెప్పడంతో జ్యోత్స్న వెయ్యనా వద్ద అడుగు అనుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ హాస్పిటల్ లోపలికి ఐసీయూ లోపలికైతే బయలుదేరుతూ ఉంటుంది. అలా బయలుదేరుతూ ఉన్న జ్యోత్స్నని, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, అయినా నీకేం సంబంధమని నువ్వు బోన్ మ్యారో ట్రీట్మెంట్ ఇవ్వడానికి వెళ్తున్నావు, నీ శాంపిల్స్ మ్యాచ్ కావు కదా, ఎందుకంటే నువ్వు సుమిత్ర కన్న కూతురివి కాదు కదా అని చెప్పేసి శివనారాయణ బాంబు అయితే పేలుస్తాడు. అలా శివనారాయణ మాట చెప్పగానే ఒక్కసారిగా పారిజాతం, జ్యోత్స్న, దశరథ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కార్తీక్ అయితే, మరదలా ఈ విషయం తాతకెలా తెలిసింది, జ్యోత్స్న అంతట జ్యోత్స్న అనే నిజం బయట పెట్టిద్దేమో అని మనం చూస్తుంటే తాత ఏంటి ఇంత పెద్ద బాంబు పేల్చాడు అని చెప్పేసి కార్తీక్ దీపతో అంటూ ఉంటాడు. ఏమో బావా, నాకు కూడా ఏం అర్థం కావటం లేదు అని చెప్పేసి సైలెంట్గా ఉండిపోతారు ఇద్దరు కూడా. అప్పుడే ఇంకా దీప నువ్వు రామ్మా, నువ్వు నీ ద్వారానే బోన్ మ్యారో ట్రీట్మెంట్ అనేది సుమిత్రకు జరగాలి, నిన్ను నేను తీసుకుని వెళ్తాను, ఎందుకంటే నా మనవరాలివి నువ్వే అన్న విషయం నాకు ముందే తెలుసు అని శివనారాయణ హాస్పిటల్లో చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ మనవరాలు దీప అంటావేంటి? నా కూతురు జ్యోత్స్న నాన్న, జ్యోత్స్నని తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు దశరథ అయితే. దశరథ, నీకేమీ తెలీదు, దీప నా మనవరాలు. కావాలంటే ఇప్పుడు నేను ఇద్దరినీ కూడా టెస్టులకు పంపిస్తున్నాను. ఎవరి శాంపిల్స్ మ్యాచ్ అవుతున్నాయో నువ్వే రికార్డ్స్తో సహా సాక్ష్యాలతో సహా నీకే నిరూపిస్తాను అని చెప్పి, డాక్టర్ గారు మీరేమీ అనుకోపోతే ఇద్దరికీ కూడా టెస్టులు చేయండి, ఎవరి శాంపిల్స్ మ్యాచ్ అవుతున్నాయో విత్ రిపోర్ట్స్ మాకైతే చూపించండి, అప్పుడే కొంతమంది అయితే నమ్ముతారు అని చెప్పడంతో ఇంకా అందరూ కూడా సైలెంట్గా ఉండిపోతారు. నీకు చాలా మంచి అవకాశం వచ్చింది దీప, నువ్వే సొంత మనవరాలువని సుమిత్ర అత్త కూతురువని నిరూపించుకునే సమయం అయితే వచ్చింది, ధైర్యంగా లోపలికి వెళ్ళు అని చెప్పేసి కార్తీక్ అయితే దీప చెవిలో చెప్పి దీపను లోపలికైతే పంపిస్తాడు. అంతలో ఇంకా జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ చెమట్లు పట్టేస్తూ లోపలికైతే వెళ్తుంది పారిజాతాన్ని చూసుకుంటూ. లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ హారిక గారు ఇద్దరికీ కూడా టెస్టులు చేస్తారు. టెస్టులు చూస్తే జ్యోత్స్న శాంపిల్స్ అయితే మ్యాచ్ కావు. ఆ రిపోర్ట్స్ చూసి డాక్టర్ హారికనే షాక్ అయిపోతూ ఉంటుంది. శివనారాయణ గారు ఇద్దరికి చేయించమన్నారు అంటే ఎందుకు చేయించమన్నారు అని అనుకున్నాను, నిజమిదా? సుమిత్ర గారి కూతురు మీరా దీపగారు? ఆ రోజే నేను చెప్పాను కదా మీరే ఆవిడ కూతురులాగా ఉన్నారు, చూడగానే నాకు అనిపించిందని, అదే నిజమైంది. మరి జ్యోత్స్న సుమిత్ర కూతురు అంటారేంటి, నాకు అర్థం కాలేదు. సరే, ఏదైనప్పటికీ కూడా మీ నుంచే బోన్ నేరో ట్రీట్మెంట్ అనేది జరగాలి కాబట్టి మీరు లోపలే ఉండిపోండి. జ్యోత్స్న గారు మీరు దయచేసి బయటికి వెళ్ళిపోండి, ఈ రిపోర్ట్లు నేను శివనారాయణ గారికి చూపిస్తాను అని చెప్పి ఇంకా డాక్టర్ గారు అయితే రిపోర్ట్స్ని అలాగే జ్యోత్స్నని కూడా తీసుకుని బయటకు వస్తుంది. జ్యోత్స్న తెల్లమొహం వేసుకుని బయటకు వచ్చేసరికి అందరికీ కూడా నిజం అర్థమైపోతుంది. అంటే దీపే సుమిత్ర కూతురు అని చెప్పేసి అందరికీ అర్థమైపోతుంది. ఆ రిపోర్ట్స్ చూసి దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నాన్న, నువ్వు చెప్పింది నిజమే నాన్న, దీపే నా కూతురు, కానీ జ్యోత్స్న నా కూతురు కదా, ఇది ఎలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు నాన్న అని చెప్పేసి దశరథ అంటూ ఉంటే, దశరథ ఏం జరిగింది నాకు ఎలా తెలిసింది అనేది నీకు మొత్తం నేను క్లియర్గా చెప్తాను. ముందు సుమిత్రకైతే ట్రీట్మెంట్ జరగనివ్వు, అందులో దీప కడుపుతో ఉంది, నా మనవరాలు కడుపుతో ఉంది కాబట్టి కడుపుతో ఉన్న దీప దగ్గర నుంచి బోన్ నేరో ట్రీట్మెంట్ అనేది చేస్తున్నారు కాబట్టి దీప కొంచెం వీక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇద్దరు కూడా ఆరోగ్యంగా కోలుకున్న తర్వాత అందరి ముందు నేను దీప నా మనవరాలను చేసి నా మనవరాలి పేరు మీద ఆస్తి మొత్తాన్ని కూడా రాస్తాను. ఇప్పుడు సుమిత్ర పేరు మీద నీ పేరు మీద నేను రాసింది కూడా అందుకే. జ్యోత్స్న ప్రవర్తనకి అసలు ఏమీ మ్యాచ్ అవ్వడం లేదు, ఈ ఇంటి మనవరాలు కాదా అవునా అని చెప్పేసి నాకు ఎప్పటి నుండో ఒక డౌట్ ఉంది. ఆ డౌట్తోనే నేను ఆస్తి అనేది రాయలేదు, కానీ ఇప్పుడు ఆ డౌట్ క్లియర్ అయిపోయింది. నా మనవరాలు దీప అని తెలిసింది కాబట్టి అందరి సమక్షంలో దీప పేరు మీదకి ఆస్తంతా రాస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా గుండె పట్టుకుంటుంది పారిజాతం. ఆ విషయం విన్న జ్యోత్స్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ ముసలోడికి నిజం ఎలా తెలిసింది? దాసు చెప్పేశాడా? దాసు చెప్పడే, నా మీద ఒట్టేశాడు కదా.
ఒట్టేసి ఇలా నిజం ఎలా చెప్పేశాడు? బావకు కూడా తెలుసా? అందరూ రియాక్ట్ అవుతున్నారు కానీ బావ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? నాకు తెలిసి బావే చెప్పేసి ఉంటాడా? అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావటం లేదు. తాత అది అని చెప్పేసి జ్యోత్స్న ఏదో చెప్పబోతుంటే, జ్యోత్స్న నీ సంగతి అంతా నాకు తెలుసు. కేవలం నువ్వు ఆస్తి కోసమే నా మనవరాల్లాగా నాటకం ఆడుతున్నావు. నీకంత అవసరం లేదు. నువ్వు నా మనవరాలివి కాదు అని నాకు ఎప్పుడో తెలుసు. కానీ ఇన్నాళ్ళు నా భుజాల మీద ఎక్కించుకుని నిన్ను పెంచాను కాబట్టి నీకైతే అన్యాయం చేయను, నీకు కూడా కొంచెం ఆస్తి రాస్తాను అని చెప్పడంతో జ్యోత్స్న మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. కానీ పారిజాతాన్ని అయితే, పారిజాతం నీ సంగతి నేను తర్వాత చెప్తాను, నీకెలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్ష వేసే నేను పంపిస్తాను ఇంట్లోండి అని చెప్పడంతో పారిజాతం శివనారాయణ మాటలకి వణికిపోతుంది. ఈ విధంగా బోన్ మ్యారో ట్రీట్మెంట్ అనేది సక్సెస్ అవుతుంది. ఇద్దరు కూడా బయటికి వచ్చిన తర్వాత శివనారాయణ నిజమైతే బయట పెడతాడు. దీప నా ప్రాణాలు కాపాడింది, నా కూతురా అని చెప్పేసి సుమిత్ర దీపనైతే హగ్ చేసుకుంటుంది. ఇద్దరు ఇల్లంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా దీప నా మనవరాలు అని చెప్పి దీపకు బ్లడ్ టెస్ట్ చేయించి బోన్ మ్యారో ట్రీట్మెంట్ అయితే సుమిత్రకు చేయిస్తాడు శివనారాయణ. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.